ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రాత్రిలోపే నీ సాయి చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇవి కేవలం నీ కోసం మాత్రమే తల్లి, విను, నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి ఇంకా నెలల నుంచి కోరుకుంటున్నది ఇక త్వరలోనే నీ దగ్గరకు రాబోతుంది. ఇక కొన్ని రోజులు మాత్రమే ఉంది బిడ్డ. ఇక ఆనందంగా ఉండు. నీ కోరిక కోసం నీ మనసులో ప్రతి నిత్యం నన్ను అడుగుతూనే ఉన్నావు కదా, ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు. బాబా, నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, ఎలా అయినా సరే నా కష్టాల నుంచి నన్ను బయటపడే తండ్రి, నా కోరికను వెంటనే తీర్చు అని నన్ను బ్రతిమలాడుతున్నావు. అవును కదా బిడ్డ, నీ ప్రతి కోరిక నాతో చెప్పుకున్నావు. నీ సమస్యలు తీర్చమని, నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని, నీ బంధం నీతో ఎప్పటికీ సంతోషంగా ఉండాలి, ఎలాంటి సమస్యలు రాకూడదు అని చెప్పి నా దగ్గర పెడుతూనే ఉన్నావు ప్రార్థనలు. సరే తల్లి, అలానే అన్నీ నువ్వు చెప్పినట్లే నేను చేస్తానులే. ఇక నువ్వు ఏమాత్రం అస్సలు దిగులు పడకమ్మా. అసలు తల్లి, నువ్వు చెప్పి చెప్పగానే నీ కోరికలని నేను నెరవేర్చాలి అని ఎందుకు అనుకుంటున్నానో నీకు చెప్పనా బిడ్డ? నీకు ఎన్ని సమస్యలు వచ్చినా సరే నువ్వు నాపై పూర్తి నమ్మకంతోనే ఉన్నావు. నా బాబా నాకు మంచే చేస్తారు అని ఏం జరిగినా సరే మంచిగానే ఆలోచించావు, అంతా మంచే అనుకున్నావు. ఇంకా నువ్వు న్యాయమైన పనులే చేస్తూ ఉన్నావు, ఇతరుల్ని ఒక్కరిని కూడా బాధ పెట్టడం లేదు. నీకు చెడు చేయాలి అని తలపెట్టిన వారికే నువ్వు మంచి చేస్తున్నావు. అందుకే బిడ్డ, నీ మంచి మనసుకు మెచ్చి నిన్ను విజయానికి దగ్గర చేస్తున్నాను. ఇక నీ కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడానికి కారణం అప్పు. ఈ డబ్బు అప్పు అనే రాక్షసి మిమ్మల్ని పట్టి పీడిస్తుంది కదా. దిగులు పడకమ్మా, నిన్ను దూరంగా నేను తీసుకువెళతాను. ఇక నువ్వు ఆ లోకంలో చాలా సంతోషంగా ఉండబోతున్నావు తల్లి. నీ బాబా ఆశీర్వాదంతో నువ్వు కోరుకున్న మంచి స్వచ్ఛమైన జీవితాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. ఇక నువ్వు అక్కడ హాయిగా ఉండొచ్చు బిడ్డా. ఒక్క విషయం చెప్పనా తల్లి, జీవితం అనేది ఎంతో అద్భుతమైనది. దాన్ని అందంగా ఆనందంగా జీవించు. అప్పుడు నువ్వు ఎప్పుడూ సరే ప్రశాంతంగా ఉండగలవు.
నీకు నీ మాటలకు ఎవరో గౌరవం ఇవ్వలేదు అని చెప్పి నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కోల్పోవచ్చా చెప్పు? అలా బాధపడుతూ నీ ఆనందాన్ని నువ్వు పోగొట్టుకోవద్దమ్మా. అన్నీ మారుతాయి, అన్నిటినీ నీ బాబా సరిచేస్తారు అని నమ్ము. ఎవరైతే నీకు మర్యాద ఇవ్వడం లేదు అని బాధపడుతున్నావో వారు నిన్ను చూడగానే మర్యాద ఇచ్చేలా, నీ గురించి గొప్పగా చెప్పేలా నేను చేస్తాను బిడ్డా. ప్రశాంతంగా ఉండు. నీ పనిలో వచ్చిన ఆటంకాలన్నిటినీ నేను తొలగించి నీకు విజయాన్ని అందిస్తాను. ముందు నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టమ్మా. అప్పుడు విజయం అనేది నీ సొంతమవుతుంది. కేవలం కష్టపడితేనే దాని ఫలితం నీకు విజయంగా దగ్గరవుతుంది. అలా కాకుండా ఏదీ చేయకుండా బాబా నాకు అది కావాలి ఇది కావాలి అంటూ ఖాళీగా కూర్చుంటే ఎలా చెప్పు తల్లి? ఏదైనా సరే నీ దగ్గరికి ఎలా వస్తుంది చెప్పు? నీ బాబా నీకు ఏం చెప్తున్నారో, ఎందుకు ఈ మాట చెబుతున్నారో నీకు అర్థమవుతుంది కదా. నీకైన పనులన్నీ నేను మొదలు పెట్టేశాను బిడ్డా. ఇక కాస్త కొన్ని రోజులు మాత్రమే ఓపిక పట్టు చాలు. నీకైన మంచి పనులు అన్నీ నేను చేసేశాను తల్లి. నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియలు మొదలయ్యాయి. ఇక ఆనందంగా ఉండు. అందరినీ అపార్థం చేసుకోకమ్మా, అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎవరు ఏమనుకున్నా సరే నువ్వు నీలానే ఉండు, ధైర్యంగా ఉండు. నీ ప్రవర్తన నచ్చిన వారు ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. అయినా సరే నువ్వు ఒంటరివి కాదు, నీకు ఎన్నడూ నేను తోడు ఉంటాను. నేను నీకు కొన్ని అవకాశాలు కూడా పంపుతాను, వాటిని అస్సలు వదులుకోవద్దమ్మా. అవి చిన్నవైనా సరే నిర్లక్ష్యం చేయకు. ఓడిపోతానేమో అని వెనకడుగు వేయకు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను చూపిన దారిలో నడువు. నీకైనా మంచి రోజులు తప్పకుండా వస్తాయి. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని, కష్టాలను చూసి అలసిపోయావు కదా, అందుకే ఇక నీకు అన్నీ శుభ ఫలితాలే బిడ్డా. దేనికోసము దిగులు పడకు. నీ ఎన్నో రోజుల కోరిక ఈరోజు నెరవేరబోతుంది. కాస్త ఓపికతో ఉండు బిడ్డా. నువ్వు కోరిన మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ నేను చేసేశానమ్మా. అలా అన్నీ జరిపించి నీకు అన్నీ అనుకూలమైన రోజులు తెప్పించే బాధ్యత నాది. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు బిడ్డ.
నీ సాయి ఆశీర్వాదం నీకు కలిగింది అంటే ఇక ఎవ్వరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు. అన్నీ నేను చెప్పినవి చెప్పినట్లే జరుగుతాయమ్మా. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.